నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకోన పంచాశః సర్గః 49వ సర్గ. ప్రభావశాలి అయిన రావణుని రూపమును చూడగానే హనుమంతుని మనస్సులో అనేక విధములైన భావములు కలుగుట. తతః సకర్మణా తస్య విస్మితో భీమ విక్రమః హనుమాన్ క్రోధతాం రాక్షో రక్షోధిపమవైక్షత. భయంకరమైన పరాక్రమము గల హనుమంతుడు ఈతడు నన్ను కూడా బంధింపచేసి తన దగ్గరకు రప్పించుకొన్నాడు కదా అని ఆశ్చర్యపడుచూ క్రోధము చేత కళ్ళు ఎర్రబడగా ఆ రావణుని చూచెను. భ్రాజమానం మహార్హేణ కాంచనేన విరాజత ముక్తాజాలావృతే నాథ మకుటేన మహాద్యుతిం. గొప్ప కాంతిగల ఆ రావణుడు చాలా ప్రశంసింపదగిన చుట్టూ ముత్యాలు కట్టిన మెరిసిపోవుచున్న బంగారు కిరీటముతో ప్రకాశించుచుండెను. వివరణ: ఈ శ్లోకము మొదలు 14వ శ్లోకము వరకు ఉన్న శ్లోకాలకు ఒకటే అన్వయము. ఈ శ్లోకాలలోని ద్వితీయాంతములన్నీ 14వ శ్లోకములో ఉన్న రాక్షసపతిం అను పదానికి విశేషణములు. వజ్ర సంయోగ సంయుక్తైర్మహార్హమణి విగ్రహైః హైమైరాభరణైశ్చిత్రైర్మనసేవ ప్రకల్పితైః. ఆ రావణుడు వజ్రములు చాలా ప్రశస్తములైన మణులు పొదిగిన మనస్సుతో నిర్మించినవా అన్నట్లున్న విచిత్రములైన బంగారు ఆభరణములు అలంకరించుకొని ఉండెను. మహార్హక్షౌమ సంవీతం రక్తచందన రూషితం స్వనులిప్తం విచిత్రాభిర్వివిధాభిశ్చ భక్తిభిః. ఆ రావణుడు శ్రేష్టములైన పట్టుబట్టలు ధరించి ఎర్రని చందనము పూసుకొనెను. ఆతని శరీరముపై అనేక విధముల విచిత్రములైన బొమ్మలు చిత్రింపబడి ఉండెను. విచిత్రం దర్శనీయైశ్చ రక్తాక్షైర్భీమదర్శనైః దీప్తతీక్ష్ణమహాదంష్ట్రైః ప్రలంబదశనచ్ఛదైః.
శిరోభిర్దశభిర్వీరం భ్రాజమానం మహౌజసం నానావ్యాళ సమాకీర్ణైః శిఖరైరివ మందరం. మహాతేజశాలి అయిన ఆ రావణుడు అనేక క్రూర మృగములతో నిండిన శిఖరములతో మందర పర్వతము వలె సుందరములు, ఎర్రని కళ్లుగలవి, చూచుటకు భయంకరముగానున్నవి, ప్రకాశించుచున్న తీక్ష్ణమైన కోరలు గలవి, వ్రేలాడుచున్న పెదవులు కలవి అయిన 10 తలలతో విచిత్రముగా ప్రకాశించుచుండెను. నీలాంజనచయ ప్రఖ్యం హారేణోరసి రాజతా పూర్ణచంద్రాభవక్త్రేణ సబాలార్కమివాంబుదం. ఆతని వక్షస్థలముపై ముత్యాల హారము ప్రకాశించుచుండెను. ముఖము పూర్ణచంద్రుడు వలె ఉండెను. నల్లని కాటుక కొండవలె ఉన్న అట్టి రావణుడు బాలసూర్యునితో కూడిన మేఘము వలె ఉండెను. బాహుభిర్బద్ధకేయూరైశ్చందనోత్తమరూషితైః భ్రాజమానాంగదైః పీనైః పంచశీర్షైరివోరగైః. బాహుపురులు ధరించిన బలిసిన ఆతని బాహువులకు ఉత్తమమైన చందనము పూయబడెను. అవి అంగదములతో ప్రకాశించుచుండెను. ఆ బాహువులు 5 తలల సర్పముల వలె ఉండెను. వివరణ: కేయూర అంగద శబ్దములు పర్యాయ పదములు, బాహుపురులు అని అర్థము. ఇక్కడ 2 పదాలు ప్రయోగించుటచే వేరువేరు రకాల దండ కడియములు అని అర్థము చెప్పుకొనవలెను. మహతి స్ఫాటికే చిత్రే రత్న సంయోగ సంస్కృతే ఉత్తమాస్తరణాస్తీర్ణే సూపవిష్టం వరాసనే. ఆ రావణుడు గొప్ప స్ఫటిక వికారమైన ఆసనము మీద కూర్చొని ఉండెను. ఆ ఆసనమునకు రత్నములను పొదుగుట చేత అది చిత్రవర్ణముగా ఉండెను. దానిపై ఉత్తమమైన ఆస్తరణము కప్పబడి ఉండెను. అలంకృతాభిరత్యర్థం ప్రమదాభిః సమంతతః వాలవ్యజనహస్తాభిరారాత్ సముపసేవితం. చక్కగా అలంకరించుకొన్న స్త్రీలు వింజామరలు హస్తములతో గ్రహించి దగ్గర రావణుని చుట్టూ నిలబడి ఆతనిని సేవించుచుండిరి. దుర్ధరేణ ప్రహస్తేన మహాపార్శ్వేన రక్షసా మంత్రిభిర్మంత్రతత్వజ్ఞైర్నికుంభేన చ మంత్రిణా ఉపోపవిష్టం రక్షోభిశ్చతుర్భిర్బలదర్పితైః కృత్స్నం పరివృతం లోకం చతుర్భిరివ సాగరైః. దుర్ధరుడు, ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, నికుంభుడు అను ఆలోచనల తత్వము తెలిసిన బలము చేత గర్వితులైన నలుగురు రాక్షస మంత్రులు ఆతని చుట్టూ దగ్గరనే కూర్చొనియుండుటచే ఆ రావణుడు చుట్టూ 4 సముద్రములు ఉన్న సమస్తమైన లోకము వలె ఉండెను. మంత్రిభిర్మంత్రతత్వజ్ఞైరన్యైశ్చ శుభబుద్ధిభిః అన్వాస్యమానం రక్షోభిః సురైరివ సురేశ్వరం. ఆలోచనల యథార్థ స్వరూపము చక్కగా తెలిసినవారు, మంగళకరమైన బుద్ధి కలవారు అయిన మరికొందరు రాక్షస మంత్రులు కూడా ఆ రావణుని ప్రక్కనే కూర్చుండి దేవతలు దేవేంద్రుని సేవించినట్లు సేవించుచుండిరి. అపశ్యద్రాక్షసపతిం హనుమానతి తేజసం విష్ఠితం మేరు శిఖరే సతోయమివ తోయదం. అతి తేజశ్శాలి అయిన ఆ రావణుడు ఉన్నతమైన ఆసనము మీద మేరు పర్వత శిఖరము మీద ఉన్న నీటితో నిండిన మేఘము వలె ఉండెను. అట్టి రావణుని హనుమంతుడు చూచెను. సతైః సంపీడ్యమానోపి రక్షోభిర్భీమ విక్రమైః విస్మయం పరమం గత్వా రక్షోధిపమవైక్షత. భయంకరమైన పరాక్రమము గల ఆ రాక్షసులు ఒక మూల పీడించుచున్నను ఆ హనుమంతుడు రావణుని ఆశ్చర్యముతో చూచెను. భ్రాజమానం తతో దృష్ట్వా హనుమాన్ రాక్షసేశ్వరం మనసా చింతయామాస తేజసా తస్య మోహితః. పిమ్మట హనుమంతుడు ప్రకాశించుచున్న రావణుని చూచి ఆతని తేజస్సు చేత మోహము చెందినవాడై మనస్సులో ఇట్లు అనుకొనెను. అహో రూపమహో ధైర్యమహో సత్వమహోద్యుతిః అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత. ఆహా, ఏమి ఈ రావణుని రూపము, ఏమి ధైర్యము, ఏమి బలము, ఏమి కాంతి, ఏమి సర్వలక్షణ సంపన్నత్వము. యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరః స్యాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షితా. వీనిలో బలవత్తరమైన ఈ అధర్మమే లేకున్నచో ఈ రాక్షసరాజు ఇంద్రునితో సహా దేవలోకానికంతటికీ ప్రభువు అయి ఉండేవాడు. అస్య క్రూరైర్నృశంసైశ్చ కర్మభిర్లోక కుత్సితైః సర్వే బిభ్యతి ఖల్వస్మాల్లోకాః సామరదానవాః అయం హ్యుత్సహతే క్రుద్ధః కర్తుమేకార్ణవం జగత్. ఇతడు లోకములో నిందింపబడు క్రూర కర్మలతో అందరినీ హింసించుచుండుట చేత దేవతలతో దానవులతో సహా సకల లోకములు ఇతని నుండి భయపడుచున్నవి. కోపగించినచో ఇతడు ఈ జగత్తునంతను ఒక్క సముద్రముగా చేసివేయగలడు. ఇతి చింతాం బహువిధామకరోన్మతిమాన్ హరిః దృష్ట్వా రాక్షసరాజస్య ప్రభావమమితౌజసః. బుద్ధిమంతుడైన హనుమంతుడు అపరిమితమైన తేజస్సుగల ఆ రావణుని ప్రభావము చూచి ఈ విధముగా అనేకములైన ఆలోచనలు చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోన పంచాశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.